Thank you very much. ఇవాళ ఈ ఫైర్ ఫ్లై కార్నివాల్కి వచ్చి ఈ ఈవెంట్ని సపోర్ట్ చేస్తున్న మీడియా వారికి ప్రతి ఒక్కరికి thank you very much. మా వైఫ్ అల్లు sneha reddy and my sister in law Nagureddy and మా ఫ్రెండ్స్ స్మితారెడ్డి ముగ్గురు కలిసి కార్నివాల్ పెట్టారు. And I'm just here to support them. I wish them all the best. నాకు ఇంకా పెద్ద చెప్పడానికి ఏం లేదు. షూటింగ్ నుంచి వచ్చా, పుష్ప షూటింగ్ నుంచి, దీనికోసమే. Thank you, thank you everybody for ఇంతసేపు వెయిట్ చేసినందుకు, ఇంతసేపు ఈ ఈవెంట్ కవర్ చేసినందుకు thank you అందరికి. ఏమో తెలీదు, <laughs> జరిగిన దాన్ని బట్టి. అప్డేటా ఏంటి? ఏ అప్డేట్? పుష్ప అప్డేటా? <laughs> ఇది ఈవెంట్ కాదు కదా. Next time, next time. Thank you, thank you everybody, thank you. మేడంకి
No, I don't want.
You
Yeah, we'll give a.
అవును మేడం ఫస్ట్ టైం చేస్తున్నారు కాబట్టి సపోర్ట్ చేయడానికి వచ్చాము. <laughs> Thank you.